ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య అందుతుందనే నమ్మకంతో తమ పిల్లలను ప్రభుత్వ బడిలో చేర్పించాడు ఓ ప్రభుత్వ పాఠశాలకు చెందిన ప్రధానోపాధ్యాయుడు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో పేరొందిన ఓ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్ చేయించి మిగతా ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచాడు ఆ ప్రధానోపాధ్యాయుడు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరో ప్రభుత్వ పాఠశాలకు చెందిన ప్రధానోపాధ్యాయుడు వారి ఇద్దరి పిల్లలను చేర్పించాడు. దూల్మిట్ట మండలం జాలపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా విధులు నిర్వర్తిస్తున్న హేమచందర్ అనే గవర్నమెంట్ ఎంప్లాయ్ తన ఇద్దరి పిల్లలైన భరద్వాజ్, అమూల్యశ్రీలను గత అకాడమిక్ ఇయర్లో సిద్దిపేటలోని పేరొందిన ఓ ప్రైవేట్ పాఠశాలలో చదివించి ఈ అకాడమిక్ ఇయర్లో ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించడంతో మిగతా ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచాడు. ఈ మేరకు బడిబాటలో భాగంగా విద్యార్థులను ప్రభుత్వ బడుల్లో ప్రమోట్ చేసే క్రమంలో తన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించేందుకు తానే స్వయంగా అడ్మిషన్ ఫామ్లను నింపి పాఠశాలలో అడ్మిషన్ పొందడం జరిగిందని ప్రధానోపాధ్యాయుడు హేమచందర్ తెలిపారు. ఈ సందర్భంగా నంగునూరు ఎంఈఓ తగిరెడ్డి దేశిరెడ్డి ప్రధానోపాధ్యాయుడు హేమచందర్ను అభినందించారు.
నా పేరు హేమచందర్. నేను జాలపల్లి యూపీఎస్ హెడ్ మాస్టర్గా పనిచేస్తా ఉన్నాను. అంటే మేము బడిబాటలో భాగంగా అందరి విద్యార్థులను కూడా ప్రభుత్వ బడులలో నాణ్యమైన విద్య అందుతుందని చెప్తూ ప్రమోట్ చేస్తూ విద్యార్థులను చేర్చుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే మా విద్యార్థులను కూడా నా సొంత పిల్లల్ని భరద్వాజ్ అండ్ అమూల్యశ్రీని జెడ్పిహెచ్ఎస్ నర్మేట పాఠశాలలో, అంటే ప్రభుత్వ పాఠశాల మీద సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడ చేర్పించడం అనేది జరుగుతూ ఉన్నది. అంటే ప్రైవేట్ స్కూళ్ళలోనే విద్య అందుతుందనేటువంటి మాట అవాస్తవమైనదిగా భావించి ప్రభుత్వ పాఠశాలల్లోనే మనం మంచి ఫలితాలు పొందగలుగుతున్నాం. మా పిల్లలకు మేం పనిచేసేటువంటి పాఠశాలలోనే పూర్తి విశ్వాసం మాకు ఉన్నది కాబట్టి, అదేవిధంగా జెడ్పిహెచ్ఎస్ నర్మేట పాఠశాల మీద ఉన్నటువంటి సంపూర్ణ విశ్వాసంతో మా పాఠశాలలో ఈ పాఠశాలలో మేము మా పిల్లల్ని చేర్పించడం జరిగింది.
అనంతరం ఎంఈఓ తగిరెడ్డి దేశిరెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా అన్ని ప్రభుత్వ బడుల్లో అడ్మిషన్లు పెంచే లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వ బడిలో విధులు నిర్వర్తిస్తూ తమ పిల్లలను ప్రభుత్వ బడిలో చేర్పించడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. ఇది ప్రభుత్వ పరిధిలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఆదర్శనీయంగా ఉంటుందని చెప్పారు. ఇలాంటి అడ్మిషన్స్ ఇంకా చాలా అవసరమని, ప్రభుత్వ పాఠశాల పట్ల ప్రభుత్వ ఉద్యోగులకు ప్రజలందరికీ నమ్మకం కలిగినప్పుడే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ అకాడమిక్ ఇయర్లో నర్మెట జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో వంద మంది విద్యార్థులను నమోదు చేయాలనే లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఇప్పటి వరకు యాభై మంది విద్యార్థులకు అడ్మిషన్స్ ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం బడిబాటలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు యూపీఎస్ జాలపల్లి దూల్మిట్ట మండల్ ప్రధానోపాధ్యాయులైనటువంటి మన్నె హేమచంద్ర గారు వారి ఇద్దరు పిల్లలు భరద్వాజ్ అండ్ అమూల్యశ్రీ ఈరోజు జెడ్పిహెచ్ఎస్ నర్మేట పాఠశాలలో జాయిన్ చేయడం జరిగింది. ఈ రకంగా ఒక ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడి ఉండి మరి ప్రభుత్వ పాఠశాల ఎన్నుకోవడం నిజంగా నేను చాలా గర్వపడుతున్నాను. మరి ఇది ఒక అందరికీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగికి ఆదర్శంగా ఉంటాడని తెలియజేస్తున్నాను. ఈ రకంగా మరి వారు కూడా క్యాన్వాసింగ్ లో నా పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించిన అనే గుండె ధైర్యంతో చెప్పుకోవడానికి మంచి అవకాశం ఏర్పడ్డది. ఈ రకంగా మమ్మల్ని నమ్మి వారి యొక్క పిల్లలను మా పాఠశాలలో చేర్పించినందుకు మనస్ఫూర్తిగా నా తరపున, మా ఉపాధ్యాయ తరపున మరి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అడ్మిషన్స్ ఇంకా చాలా కావాలి. ప్రభుత్వ పాఠశాల పట్ల ప్రజలకు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు నమ్మకం కలిగినప్పుడే ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో నమోదు కావడానికి అవకాశం ఉంటది.